అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది KARUN KING TELUGU. Friends, ఈ వీడియోలో పెన్షన్లో రేపు ఇవ్వబో పెన్షన్ల మీద భారీ షాక్ అయితే ఉందండి. అలాగే శుభవార్త కూడా ఉంది. ఏంటో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి డిస్క్రిప్షన్లో వాట్సాప్ ఛానల్ ఉంటుంది, ప్లీజ్ అందులో జాయిన్ అవ్వండి, షేర్ చేయండి. అందులో మీరు ఖచ్చితంగా అనేక మందికి ఉపయోగపడుతుంది. ఓకే, షేర్ చేయండి. ఇప్పుడు చూడండి, మనకి ప్రతి నెల 1వ తేదీని పెన్షన్ పంపిణీ అయితే చేస్తారు. సో ఆగస్టులో ఇచ్చే పెన్షన్స్కి ఏంటి గుడ్ న్యూస్ అంటే, ఎవరైతే భర్త చనిపోయిన భార్య ఉంటారో, అంటే పెన్షన్ తీసుకుంటున్న భర్త చనిపోయిన భార్య ఉంటారో వారికి వెను వెంటనే అంటే ఆగస్టులోనే కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నారు వితంతు మహిళకి. సో డెత్ సర్టిఫికేట్ దానికి సంబంధించినటువంటి డీటెయిల్స్ మీరు ఇచ్చినట్లయితే వితిన్ 15 రోజుల్లోనే పెన్షన్స్ అనేవి మంజూరు చేయడం అయితే జరుగుతుంది. అలాగే చాలా కాలంగా పెండింగ్ ఉన్నటువంటి ఎవరైతే వితంతు ఒంటరి మహిళలు, భర్త కోల్పోయినటువంటి వారు ఎవరైతే ఉంటారో తక్కువ వయసులో 40 సంవత్సరాలు 35 సంవత్సరాల లోపు వీరికి ప్రభుత్వం ఈ ఆగస్టు నెలలో పెన్షన్స్ అయితే ఇవ్వబోతుంది అనమాట. సో కొత్త పెన్షన్స్ అయితే 1 లక్ష వరకు ఈ భర్త కోల్పోయిన వాళ్ళకి, అలాగే ఈ యొక్క భర్త చాలామంది చనిపోయి ఎక్కువ సంవత్సరాలు అవుతున్న వారికి ప్రభుత్వం ఈ ఆగస్టు నెల నుంచి కొత్త పెన్షన్స్ అయితే ఇవ్వబోతుంది. అలాగే రెండోది షాకింగ్ ఏంటంటే, ఎవరికైతే ఇప్పుడు ఈ యొక్క ఫోటో తీసుకున్నప్పుడు కానీ లేదా పెన్షన్ ఇచ్చే టైంలో అక్కడ రికార్డింగ్ చేస్తున్నారు చాలామంది, అంటే ఐరిస్ యంత్రం ద్వారా కళ్ళు బ్లింక్ చేయడం, మాట్లాడండి అని అంటున్నారు. సో ఇలాగ ఎవరికైనా ఈ పెన్షన్స్ తీసుకునేటప్పుడు వాళ్ళ కళ్ళు ఐరిస్ కానీ కళ్ళు ముఖం స్కానింగ్ కానీ పనిచేయకపోతే వారికి సెక్రటరీ ద్వారా ఎవరైతే ఈ సెక్రటరీ ఉంటారో గ్రామ సచివాలయంలో ఆయన సంతకం ద్వారా ఆయన లాగిన్ ద్వారా పెన్షన్స్ అయితే పంపిణీ అయితే చేయబోతున్నారు అనమాట. సో మనకి ఒకటి ఫస్ట్ గుడ్ న్యూస్ ఏంటంటే పెన్షన్ కొత్త పెన్షన్స్ చేస్తున్నారు ఆగస్ట్ నుంచి మ్యాక్సిమం 1,00,000 పెన్షన్స్. రెండోది ఏంటంటే మీరు కానీ ఈ ఏలుముద్ర కానీ తీసుకున్నా లేదా ఐరిస్ యంత్రం కళ్ళు స్కాన్ చేసినా మీకు రాకపోతే సెక్రటరీ మరలా 3 రోజుల తర్వాత 2 రోజుల తర్వాత మరలా ఆ సంతకం పెట్టో లేకపోతే ఆ ఏలుముద్ర వేసో ఆయన లాగిన్లో చేసి మరలా మీకు పెన్షన్స్ ఇవ్వడం అయితే జరుగుతుంది అనమాట. సో ఆగస్ట్ పెన్షన్లో కొన్ని ఇలాగైతే ఉన్నాయి. యథావిధిగా మనకి 1వ తేదీన చంద్రబాబు నాయుడు గారు మిగిలిన మంత్రులందరూ కూడా ఇంటింటికి వచ్చి పెన్షన్స్ అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. దివ్యాంగులు కూడా ఒకసారి మనకి సర్వే కూడా జరిగింది. కొంతమంది 30,000 40,000 పెట్టి సర్టిఫికేట్స్ కొంటున్నారు. వారు కూడా ఒకసారి సర్వే జరిగింది. సర్వే జరిగిన ప్రతి ఒక్కరు కూడా ఈ ఆగస్ట్ నెల పెన్షన్స్ అయితే రాబోతున్నాయి అనమాట. సో ఇది వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you.